లెఫ్ట్ కెనాల్ మీద బాలేరు రిజర్వాయర్ నుంచి దిగువకి సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జునసాగర్ కింద ఉన్న ఐకట్కి ఇప్పుడే బాలేరు దగ్గర గౌరవ కలెక్టర్ గారు నేను చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణా నీటిని రిలీజ్ చేయడం జరిగింది సుమారు ముప్పై ఏడు మండలాల్లో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు ఈ నీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా వెళ్ళుద్ది అంటే గతంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో రెండు పంటలకి ఆనాడు కృష్ణా బేసిన్కి నీళ్లు రాని కారణం చేత రైతులకి రెండు పంటలకి ఆనాడు నీళ్ళు ఇవ్వలేకపోయాం వేయలేకపోయారు తదుపరి అంతకుముందు సంవత్సరం కూడా ఒక పంటకే నీరు ఇవ్వటం జరిగింది కృష్ణా పరిసర పరివాహక ప్రాంతాల్లో సరిగ్గా వర్షాలు లేని కారణంగా నీళ్లు రాని కారణంగా అంటే యావత్ తెలంగాణ ప్రజలు ఏదైతే మార్పు కావాలి అని రాజకీయాలతో పాటు వాతావరణంలో కూడా మార్పు కావాలని తెలంగాణ ప్రజల కోరిక మేరకు పైన వానదేవుడు కూడా తదాస్తు దేవతలు కూడా దీవించబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు సమృద్ధిగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి రెండు కాలంలోకి ఇటు లెఫ్ట్ కెనాల్కి అటు రైట్ కెనాల్కి రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి దయవల్ల ఈనాడు వచ్చింది అంటే ప్రజలు దీవించటమే కాదు ఇందిరమ్మ రాజ్యాన్ని పైనున్న తదాస్తు దేవతలు కూడా చల్లగా దీవిస్తున్నారు అనటానికి నిదర్శనం ఇంతకంటే వేరే మనం చెప్పనవసరం లేదు వీటితో పాటు గోదావరి ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం ఏనుకూరు దగ్గర లింక్ కెనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఈ పదిహేనవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం అంటే ఏనుకూరు దగ్గర నుంచి కింద అంటే సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఆయకట్టతో పాటు మీడియం ఇరిగేషన్ అయిన వైరా ప్రాజెక్టు లంకాసాగర్ ప్రాజెక్టు వందలాది మైనర్ ఇరిగేషన్ల ప్రాజెక్టులతో పాటు నాగార్జున సాగర్ మీద ఉన్న అనేక చిన్న చిన్న లిఫ్ట్లు ఉన్నాయి వాటి ఆయకట్ అంతా కలిపి సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల